మరొక Breaking News విశాఖ నుంచి. విశాఖలో అర్ధరాత్రి సీపీ బాగ్చి తనిఖీలు చేశారు. ఆర్కే బీచ్, అప్పుఘర్, ఋషికొండలో తనిఖీలు చేశారు. తెన్నేటి పార్క్ దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ ని పరిశీలించారు. రాత్రిపూట గస్తీ పెంచాం అని చెప్తున్నారు సీపీ బాగ్చి. విశాఖ సిటీలో అర్ధరాత్రి సీపీ బాగ్చి సర్ప్రైజ్ విజిట్ చేసి పోలీసులను పరుగులు పెట్టించారు. వీకెండ్ కావడంతో ఆర్కే బీచ్, అప్పుఘర్, జోడిగుళ్లపాలెం, ఋషికొండలో పోలీసుల కమిషన్ పోలీస్ కమిషనర్ తనిఖీలు చేశారు. తెన్నేటి పార్క్ జంక్షన్ లో డ్రంక్ అండ్ డ్రైవ్ ను పరిశీలించారు. రాత్రి సమయాల్లో నేరాలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఫిర్యాదులు అందాయన్నారు సీపీ బాగ్చి. క్షేత్రస్థాయిలో నైట్ బీట్ పోలీసుల పనితీరును పరిశీలిస్తున్నానన్నారు. అల్లరి మూకలు, ఓపెన్ డ్రింకింగ్, జిగ్జాగ్ డ్రైవింగ్, అసాంఘిక కార్యకలాపాలపై నిఘా పెంచుతున్నామన్న సీపీ రాత్రిపూట శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూస్తున్నామన్నారు. విశాఖ సిటీ బీచ్ రోడ్లో సీపీ ఆకస్మిక తనిఖీలపై మరిన్ని వివరాలు T V nine senior correspondent Khaja అందిస్తారు.
అర్ధరాత్రి పన్నెండున్నర అవుతోంది. నగర సిపి శంఖబ్రత బాగ్చి నగర వీధుల్లో పూర్తి స్థాయిలో అంటే ఎలా మానిటరింగ్ ఉంది, పోలీస్ సిస్టమ్ అనేది ఎలా పనిచేస్తున్నారు, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయని దానిపై పూర్తి స్థాయిలో ఆరా తీసే పనిలో ఉన్నారు. ఆర్కే బీచ్ నుంచి ప్రారంభమై ప్రస్తుతానికి కైలాసగిరి వద్ద ఈ అవుట్ పోస్ట్ దగ్గర ఉన్నారు. ఇక్కడ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేశారు. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు సిపి ఉన్నారు. సార్, సడన్గా ఈ విజిట్ దేనికోసం సార్?
అంటే అప్పుడప్పుడు ఇలా విజిట్ చేస్తే మన పోలీస్ వాళ్ళు అలర్ట్గా ఉంటారని మా మేము ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తాము, ఎక్కడెక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయని. అప్పుడప్పుడు ఇలా సడన్ అండ్ సర్ప్రైజ్ విజిట్ చేసి రాత్రిపూట అక్కడ జరుగుతున్నాయా లేదా, మన పోలీస్ వాళ్ళు పట్టుకుంటున్నారా లేదా, ప్రజలు హాయిగా నిద్రపోతున్నారా లేదా అని చూస్తాం.
ఎలాగ ఉంది సార్? అంటే బీచ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు వచ్చారు, ఇంకా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలా ఉంది?
ఇంత ఇంతవరకు ఎక్కడ సమస్య లేదు, కానీ ఇంకా చాలా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి, అక్కడికి పోయి చూద్దాం.
అంటే ఎటువంటి ఫిర్యాదులు వచ్చాయి సార్? అంటే నైట్ టైం కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి సిటీలో అనేది ఏదైనా ఫిర్యాదులు వచ్చాయా పర్టికులర్గా?
అవునండి, ఒకటి drunk and driving, number two open drinking, number three zigzag driving, number four ఈ సైలెన్సర్ పీక్కొని తర్వాత విపరీతమైన చప్పుడు శబ్దంతో డ్రైవింగ్, ఫైనల్గా అల్లరి ముక్కలు బాగా అల్లరి చేయడం రాత్రిపూట, ఇవన్నీ జరుగుతాయి కొన్ని కొన్ని చోట్ల అని మాకు కంప్లైంట్స్ వచ్చాయి, ఎస్పెషల్లీ వీకెండ్స్లో. అందుకే ఈ వీకెండ్లో ఇలా పర్సనల్గా పోయి చూసి చెక్ చేయడం జరుగుతుంది.
పర్టికులర్గా పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ చేసే వాళ్ళకి మీ తరపున ఇచ్చే స్ట్రిక్ట్ వార్నింగ్ ఏంటి సార్?
అదే పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ చేస్తే, ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తే ఖచ్చితంగా మేము చట్టప్రకారంగా చర్య తీసుకుంటాం. మీరందరూ చట్టం ప్రకారం పనిచేయాలి. మేము మీకు అన్ని విధంగా సహాయం చేస్తాం, సహకారం చేస్తాం, అండగా ఉంటాం. చట్ట విరుద్ధంగా పనిచేస్తే మీరందరూ జైలుకి వెళ్తారు, కఠినమైన చర్య ఉంటుంది. రికార్డ్స్ బిల్డప్ చేస్తాం. ప్రజలతో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది మేము అలౌ చేయం. Thank you.
So ఇది ఖచ్చితంగా చట్ట పరిధిలోనే ప్రతి ఒక్కరూ ఉండాలి. మేము మీకు సహాయంగా ఉంటాం, లేకుంటే ఖచ్చితంగా మీపై కేసులు పెట్టి జైలుకు పంపుతామని స్ట్రిక్ట్ వార్నింగ్స్ ఇస్తున్నారు సిపి బాగ్చి. అక్కడ ఆర్కే బీచ్ నుంచి మొదలై బీచ్ రోడ్ నుంచి ప్రస్తుతానికి ఇలా ముందుకు వెళ్ళే పరిస్థితి. అర్ధరాత్రి పన్నెండున్నర గడుస్తున్న సిటీ రోడ్లపై పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే సిబ్బంది పనితీరు నైట్ బీట్స్లో ఏ విధంగా ఉన్న దానిపై పూర్తి స్థాయిలో స్వయంగా క్షేత్రస్థాయిలో సిపి పర్యటిస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో కాజా, TV nine, Visakhapatnam.